Keslapur Nagoba జాతరలో మెస్రం వంశీయుల మహాపూజ అనంతరం నాగోబా సన్నిధిలో వారంతా భేటింగ్ కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత పెర్సాపెన్ బాన్ పెన్ పూజలను నిర్వహిస్తారు. ఇంతకీ ఈ యొక్క పెర్సాపెన్ బాన్ పెన్ పూజలు ఎలా నిర్వహిస్తారు, ఈ యొక్క స్టోరీలో చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్లో నాగోబా మహాపూజల సందర్భంగా మెస్రం వంశీయులు ఆదివాసీ సాంప్రదాయాలను అనుసరిస్తూ పెర్సాపేన్, బాన్ పేన్ పూజలను నిర్వహించారు. ఆలయం వెనుక రావి చెట్టు కింద పెర్సాపేన్కు ఆలయ పీఠాధిపతి మెస్రం వెంకట్రావుతో పాటు మెస్రం వంశ పెద్దలంతా పూజలు చేశారు. ఈ పూజలకు వీరంతా తెల్లని దుస్తులు ధరించి తలపాగా చుట్టుకొని హాజరవుతారు.
పూజ పెర్సాపెన్ పెర్సాపెన్ అనేటి అంటే నాలుగవ సగా దేవతలకు కూడా మేము ఈరోజు చేయటం జరుగుతుంది. పెర్సాపెన్ దేవత ఈరోజు మేము చేసిన తర్వాత మా పడియోరు బాన్ అని ఉంటుంది. పడియోరు పేరు మీద ఇప్పుడు బాన్ పూజలు కూడా చేయటం జరుగుతుంది. బాన్ పూజ అంటే మేము కొత్త కోడలు భేటీ అయింది ఈ సంవత్సరం వాళ్ళకు. అది కూడా పవిత్రమైన జలం కోనేరు నుంచి కొత్త కుండలతో మేము పవిత్రమైన జలం తెచ్చి మేము ఇక్కడ పుట్ట ఇట్లా బౌలా అనేటువంటి వేస్తారు. బౌలాల బాన్ కూర్చుండబెట్టి ఇట్లా బురద బురద చేసి ఇట్లా గోళలు చేసినట్టుగా చేసి దానికి బౌలను చేస్తారు. బౌలలో ఆ బాన్కు ఏడు బాన్లు ఉన్నది అక్కడ, ఏడు బాన్లు ఆ బౌల మీద పెట్టడం జరుగుతుంది.
ముందుగా నాగోబాకు మెస్రం వంశీయులు గటక, పెసరపప్పు, బెల్లం, కొబ్బరికాయల నైవేద్యాన్ని సమర్పించి మంచిర్యాల జిల్లా జన్నారం మండలం కలమడుగు దగ్గర గోదావరి నుంచి తీసుకొచ్చిన పవిత్ర జలంతో పెర్సాపెన్ బాన్ దేవతలను శుద్ధి చేస్తారు. అనంతరం మెస్రం వంశీయుల పూజారి కోసేరావు నవధాన్యాలతో పూజలు నిర్వహిస్తారు. మెస్రం వంశీయుల పెర్సాపెన్ పూజల సందర్భంగా ఆదివాసీల్లోని నాలుగు గోత్రాల దేవుళ్లకు గంగాజలంతో పూజలు, అభిషేకం చేసిన తర్వాత మరోసారి నవధాన్యాలతో ప్రత్యేక పూజలు చేస్తారు. ఆలయం పక్కన భాన్ పూజలను మెస్రం వంశీయులు నిర్వహించగా భేటింగ్ అయిన మెస్రం వంశం కోడళ్లు మర్రి చెట్ల దగ్గరున్న కోనేరు నుంచి నీళ్లు తెచ్చి బాన్ దేవతలకు పూజలు చేస్తారు. అనంతరం పక్కనే మట్టి తవ్వి ప్రత్యేకంగా పుట్ట తయారు చేసి ఉండలుగా చేసి ఒకరి తర్వాత ఒకరు అందరికీ నమస్కారం చేస్తూ బాన్ సతిక్ దేవతల వద్ద పద్నాలుగు వరుసలుగా పెట్టి పూజలు చేస్తారు. ఆ తర్వాత ఈ కోడళ్ళందరూ ఆదివాసీ నృత్యాలు చేస్తారు.
ఇక మాకు సతీదేవుడు ఉంటుంది అక్కడ. పెద్ద మహాపూజ, పెద్ద దేవరు మహాపూజ మా పెడియూరు మెస్రం వంశాలు పెద్దవాళ్ళు చేస్తారు. ఇక్కడ ఏమో సతీదేవుడిది మన తోటి కోడలు అందరు వాటర్ గంగా జలం కోనేరు బావి జలం తెచ్చినాక ఇక్కడ పుట్ట పుట్టమన్ని తెచ్చి పుట్ట తయారు చేసి బాల్స్ చేసుకొని రౌండ్గా పద్నాలుగు మెట్లు పద్నాలుగు రౌండ్లు బాల్స్ చిన్న చిన్న చేసుకొని మన సతీదేవుడికి గద్దెలు వేస్తాం. అక్కడ సతీదేవుడికి కూర్చుండబెడతారు మా పెద్దవాళ్ళు. మహాపూజ చేస్తాం. మాకు ఏంద సుఖశాంతులు ఉండాలా, సంతానంలో సంతానం, మాకు ఆరోగ్యాలు ఉండాలి, అందరికీ భక్తులందరికీ మంచిగా జరగాలనుకొని అందరు భక్తులందరూ కోరికతోని కోరికలు తీర్చుకోవాలనుకొని అందరు మొక్కులు చెల్లించుకుంటారు. మొక్కులు అందరు మొక్కుతారు ఇక్కడ మనకు.
పూజలు, అభిషేకం, బేటింగ్ సక్రమంగా జరిపించాము. ఇకపై జరగాల్సిన మండగాజిలి, భేతాళ కార్యక్రమం కూడా విజయవంతమై అందరూ సుఖ సంతోషాలతో జీవించాలని మొక్కుకొని పూజలను ముగిస్తారు.
ఇవి నాగోబా జాతరలో మెస్రం వంశీయుల ఆచార వ్యవహారాలు. ప్రకృతితో మమేకమై ప్రకృతిని పూజించే ఆదివాసీల్లో మెస్రం వంశీయుల ఆచారాలు ఎంతో భిన్నంగా ఉంటాయి. తమ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దంగా నిలిచేలా మెస్రం వంశీయులు నాగోబా మహాపూజ అనంతరం ఈ యొక్క పెర్సాపెన్ బాన్పెన్ పూజలు నిర్వహించి తమ యొక్క పూజా కార్యక్రమాలను మండగాజుల పూజలతో ముగిస్తారు. కెస్లాపూర్ నుండి శైలేందర్, ABP Desam.